హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే అల్లం మినపగారెలు చేసి చూపించబోతున్నాను. అల్లం వేయడం వల్ల గారెల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు మినపప్పుని అలాగే కొద్దిగా మెంతులు వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు మళ్ళీ పోసి రాత్రంతా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా నానిన తర్వాత మిక్సర్ జార్లోకి మినపప్పునంతా కూడా అందులో యాడ్ చేసేసుకోండి. దీనితో పాటు చిన్న అల్లం ముక్క కూడా వేసి రుబ్బుకోండి. ఇప్పుడు రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి, జీలకర్ర, చిటికెడు బేకింగ్ సోడా, రుచికి సరిపడ ఉప్పు వేసుకుని పిండిని 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసి స్టవ్ పైన వేడి నూనెలో చూపించిన విధంగా గారెలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు బాగా వేగుతాయి గారెలన్నీ కూడా. ఈ విధంగా గారెలన్నీ కూడా యాడ్ చేసేసుకొని వేడివేడిగా ఈ గారెల్లోకి కొబ్బరి చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.